మునుగోడు దేవరకొండ నియోజకవర్గాలకు సాగునీరు అందించేందుకు డిండి ఎత్తిపోతల పథకాన్ని ఏదుల నుంచి డిండి లిఫ్ట్ ఏర్పాటు చేయడానికి 1860 కోట్ల రూపాయలతో జీవో ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి దేవరకొండ ప్రాంత ప్రజలు రుణపడి ఉంటారని తెలియజేస్తున్నానని నల్గొండ జిల్లా కొండా మల్లేపల్లి మండల గ్రామ పంచాయతీ ప్రాంగణంలో శుక్రవారం ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ మాట్లాడారు. సుమారు 3,50,000 ఎకరాలకి సాగునీరు అందుతుందని, వారం రోజుల్లోనే టెండర్ల ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు. దేవరకొండ ప్రాంతానికి కావలసిన మౌలిక సదుపాయాలను మిగతా నియోజకవర్గాలతో పోటీ పడే విధంగా ముందుకు తీసుకెళ్తానని మనవి చేస్తున్నానన్నారు. నిజమైన అర్హులైన అందరికీ రేషన్ కార్డులు గాని ఇందిరమ్మ ఇండ్లు గాని వస్తాయని ఎవరూ ఆందోళన చెందవద్దని తెలిపారు.
కానీ డిండి ఎత్తిపోతల పథకాలు కానీ కనీసం 10 సంవత్సరాల్లో వాటి కన్నెత్తి కూడా చూడలే. ఆడ సింగరాజపల్లి కాడ, మా గొట్టిముక్క కాడ ఒక చిన్న చిన్న కట్ట వేసి నీటిని ఎక్కడి నుంచి తరలించాలో కూడా నిర్ణయం జరగలే. కానీ ఆ జిల్లా వాసి అయి ఉండి ఆ జిల్లా ప్రజాప్రతినిధులు అనేకమైన ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి దేవరకొండ ప్రాంతం పైన నా పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమతోటి, అదేవిధంగా మునుగోడు దేవరకొండకు సాగు నీరందించేటువంటి డిండి ఎత్తిపోతల పథకాన్ని ఏదుల నుంచి డిండి లిఫ్ట్ చేయడానికి 1860 కోట్ల రూపాయలతో జీవో ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి దేవరకొండ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మన దేవరకొండ నియోజకవర్గానికి 1,50,000 ఎకరాలు, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గానికి 1,75,000 ఎకరాలు, అంటే సుమారుగా 3,50,000 ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు ఏదుల నుంచి డిండికు లిఫ్ట్ చేయబోతున్నాం త్వరలోనే. ఈ వారం రోజుల్లోనే దాన్ని టెండర్లు కూడా ప్రక్రియను పూర్తి చేసుకోబోతున్నాం అని చెప్పి నా జీవితంలో ఇంతకంటే గొప్ప పని ఏది లేదని నేను ఇవాళ భావిస్తా ఉన్నానని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి, జిల్లా మంత్రి గారికి, ఎంపీ గారికి ప్రత్యేకమైనటువంటి వారి సహకారాన్ని అందించేందుకు వారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆఖరిగా మీకు ఒకటే చెప్తున్నాను, ఈ ప్రాంత అభివృద్ధి ముఖ్యం. ఈ ప్రాంతానికి కావలసినటువంటి మౌలికమైన సదుపాయాలు కానీ, ఈ ప్రాంతానికి అందించినటువంటి సాగునీటి ప్రాజెక్టులు కానీ అన్నిట్లో దేవరకొండని మిగతా నియోజకవర్గాలతో పోటీ పడే విధంగా తీసుకెళ్లేటువంటి బాధ్యత మీ బిడ్డదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు సీనియర్లు అయిన తర్వాత నేనే సీనియర్. ఈ జిల్లాలో సీనియర్ శాసనసభ అంటే హైదరాబాద్లో ఉన్న కూడా నేనే సీనియర్ని. సో ఆ రకంగా నాకు ఎక్కడ పోయినా నాకు ఆ రకమైనటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ప్రాంతానికి కాబోయే రోజులు మిర్యాలగూడ సాగునీటితో ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుందో అదేవిధంగా దేవరకొండ ప్రాంతం కూడా చాలా లిఫ్టులతో మేడం మీదతో చాలా పనులున్నాయి మాకు. ఒకసారి మనం కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి సమస్యలు ఉన్నాయి. ఆ లిఫ్టులన్నీ పూర్తి చేసుకొని, అదేవిధంగా డిండి పూర్తి చేసుకొని, ఎస్ఎల్ పూర్తి చేసుకుంటే ఈ దేవరకొండ నియోజకవర్గంలో 2,50,000 ఎకరాలకు అంటే ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చిన గొప్ప పథకాన్ని పూర్తి చేయబోతున్నాం. అందుకు నా జన్మ సార్థకమవుతుందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి గ్రామ సభలో ఓపికతోటి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఆ లీస్టు తోటి మీకు సంబంధం లేదు. ఆ లీస్టులో పేర్లు వచ్చినా రాకపోయినా ఆందోళన చెందవలసిన పని లేదు. మీ పేర్లు రాకపోతే మీరు బ్రహ్మాండంగా మా ఎంపీడో గారికి దరఖాస్తు ఇచ్చుకోండి. అన్ని పేర్లు క్రోడీకరించే నిజమైన అర్హులను గుర్తిస్తాం, వారికి రేషన్ కార్డు ఇస్తాం, వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క సభలో మరి సుదూర ప్రాంతం నుంచి అన్ని ప్రాంతాల్లో తిరుగుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గౌరవ ఎమ్మెల్యే గారికి అందరి తరపున కొండమల్లేపల్లి గ్రామ సభ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ మీటింగ్ కంటిన్యూ అవుతుంది. మీ